శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై మంగళవారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి ముప్పై మంగళవారం సింహరాశి వారికి సంబంధించి నూతన వాహనం కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కొన్ని వ్యవహారాలు ఆప్తుల సలహాల వలన స్వీకరించి ముందుకు సాగడం మంచిది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.